చేస్తున్నాం. ఆయన టర్న్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఆయేగా, అప్నా టైం ఆయేగా.
అమ్మా గెస్ట్ల చిల్లు మాట్లాడిల్లు, అందరూ మాట్లాడిల్లు, నేను మాట్లాడిపోతే ఇప్పుడు అదంతా ల్యాగు.
సరే, అదంతా ఎందుకు కానీ మర్చిపోయిన ప్రాపర్టీ తీసుకుంటారా ఫస్ట్. అది కాదు, ఒకసారి అది అరే చెప్పినారా అర్జున్ గారు?
ఇవన్నీ నన్ను ఒట్టుని నువ్వు నన్ను
అట్లా కాదు, ఒకసారి కమ్ కమ్. అరే అంత ఈజీగా అట్లా ఎట్లా అంత ఈజీగా వదిలేస్తాం చెప్పండి? ఏ కాదు. ఓకే ఓకే రచ్చ, you do your రచ్చ.
ఓకే ఓకే జరుగు జరుగు,
నేను ఇంకొక ప్రాపర్టీ తీసుకొస్తున్నా.
ఏ వద్దు.
బాగానే ఉన్నట్టుందిగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయడానికి ఆశీర్వదించడానికి వచ్చిన మేమున్నామని చెప్పినటువంటి సురభి మన కళారంగం నుంచి కావచ్చు, ప్రేక్షక పాత్రలు ఉన్న వాళ్ళు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఈ అతిరథ మహారథులుగా ముందు కూర్చున్న ప్రతి ఒక్కరికి, మరి దిలీప్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలకు, అలాగే ఈ సాంకేతిక నిపుణులకు, నేనున్నా నువ్వు టెన్షన్ పడకురా అర్జున్ అని ఒక అభయహస్తాన్ని ఇచ్చినటువంటి మా అనిల్ రావుపూడి అన్నకు మనస్ఫూర్తిగా ఈ డయాస్ మించలి చాలా చాలా thanks అన్న. ఒక్క కాల్ కూడా కాకుండా ఒక మెసేజ్ తోటే నేను వస్తున్నా అని గుర్తుపెట్టుకొని వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చాలా చాలా thanks. ఇక నేను వాళ్ళందరి గురించి చెప్పే ముందుకు నాకు ప్రాపర్టీ చాలా డిస్టర్బ్ చేస్తుంది, ప్లీజ్ లేదు రా, లవ్ you రా, Love you.
మైక్ ఉందిగా, కొంచెం మెల్లగా మాట్లాడొచ్చు ప్లీజ్, గట్టిగా అవుతుంది వాయిస్.
నేను ఎక్కడి నుంచి చెప్పినా తక్కువ అవుతుంది, ఎక్కడి నుంచి ఆపినా అక్కడ ఆగిపోతుంది, అయ్యో ఇంకోటి చెప్పలేదు అనిపిస్తుంది. కానీ ఒకటే లైన్లో చెప్తా, ఈ సినిమా నాటకాల గురించి మాట్లాడతారు, నాటకాల గురించి మాట్లాడతారు అంటే ప్రేక్షక పాత్రలు ఉన్న వాళ్ళకు ఇది నాటకాలు అయింది, నాటకాలు కావచ్చు, ఈ సినిమా కాదు కావచ్చు అనుకుంటారులేమో. ఒక్కొక్క కథకు ఒక్కొక్క ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకుంటారు కదా. మీ నాన్న ఏది ఆఫీసర్గా పనిచేస్తాడు, మీ అమ్మ డాక్టర్గా పనిచేస్తుంది అనడానికి ఒక బ్యాక్గ్రౌండ్ కథగా తీసుకున్నటువంటి నాటకాల ఫ్యామిలీ దగ్గర నుంచి ఒక లవబుల్ సబ్జెక్ట్, ఇద్దరు ప్రేమికుల గాథ ఈ సినిమా. ఆ ప్రేమ కోసం వాళ్ళు ఏం చేసి ఆ ప్రేమను గెలవడానికి, కుటుంబాన్ని గెలిపించడానికి ఏం చేశారనేది ఈ ఉత్సవంలో ఉంటుంది. ప్రతి యూత్ఫుల్ సబ్జెక్ట్, ప్రతి పేరెంట్ సబ్జెక్ట్, ప్రతి ఉత్సవం జరుపుకోవాలనుకున్న ప్రతి ఒక్కరి సబ్జెక్టే ఈ ఉత్సవం. దీంట్లో దిలీప్ గారిని మేము పనిచేసినప్పుడు ఆ కొత్త హీరో అన్నారు, ఎక్కడ కొత్త హీరో కాదు, ఆయన కేర్ తీసుకునేటప్పుడు డైలాగ్ దగ్గర కావచ్చు, పెద్దలతో నటించేటప్పుడు వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, మాతో చేసేటప్పుడు వాళ్ళు ఆయన ఉన్న ఇంటిమేషన్ చాలా బాగా, అలాగే రెజినా గారితో మేము ఇద్దరం చేసేటప్పుడు ఇక వాళ్ళందరి గురించి చెప్తే నేను ఎక్కువ అవుతుంది. కానీ అర్జున్ సాయి మీ అందరికి కనపడే ఈ అర్జున్ సాయిలో ఇద్దరున్నారు. ఒకడు అర్జునుడు, ఎంతటి యుద్ధాన్నైనా చేయడానికి రెడీగా ఉండే మా అర్జునుడు ఉన్నాడు. ఎంతటి అక్కడ ప్రళయం వచ్చినా what next అనకుండా నెక్స్ట్ లెవెల్లో ఒక ఐడియా చూపెట్టుకునే సాయి ఉన్నాడు. అదే మా అర్జున్ సాయి. అతని సమస్య వస్తే బాధపడకుండా భయపడకుండా ఈ సినిమాను మేము సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి, స్టార్ట్ చేసే దగ్గర నుంచి ఈ రోజు వరకు ఉన్న మా మిత్రులందరి తరఫున నేను మాట్లాడుతున్నది ఒకటే ఒకటి, అతను ఓపిక, అతని నిష్ఠ. ఈ ఇండస్ట్రీలో కష్టపడ్డ దిలీప్ గెలుస్తాడు, కష్టపడ్డ సాయి గెలుస్తాడు, నమ్ముకున్న ఈ సినిమా వాళ్ళందరూ గెలుస్తారు, గెలిపించాలనుకున్న మీరందరూ గెలిపిస్తారు. ఎందుకు అంటే ఇండస్ట్రీలో కష్టపడ్డాడు, నిజాయితీగా కష్టపడ్డాడు ఓడినట్టు చరిత్రలో లేదు. ఓడించడానికి వాళ్ళు లేరు, గెలిపించేది ప్రేక్షక దేవుళ్ళే. గెలిపించిన ప్రతి స్థానంలో ఉన్న వాళ్ళు కూడా నిష్ఠగా కష్టపడ్డ వాళ్ళే. దిలీప్ అన్న, మీకు నెక్స్ట్ ఫ్యూచర్ కూడా గ్రాండ్గా ఉంటుంది. ఇది నేను మనస్ఫూర్తిగా విషయం చెప్తున్నా. మీ పేరెంట్స్ గురించి కావచ్చు, మీకు ఒక అంటే వాళ్ళు వచ్చిన బ్యాక్గ్రౌండ్ వేరు, మీరు వచ్చి ఎంచుకున్న బ్యాక్గ్రౌండ్ కంప్లీట్ ఒక ఆపోజిట్ కాబట్టి అందులో కూడా ఒక నిష్టగా you are the first ranker, you are state ranker and you are national ranker అవుతారు. ఖచ్చితంగా మీరు అంత ఎఫర్ట్స్ పెడతారు. All the best and all the success. మా అందరి తరఫున, అందరు మాట్లాడలేకపోవచ్చు అన్న, అందరి తరఫున ఇదే మీకు ఈ తెలుగు ఇండస్ట్రీ వచ్చిన ప్రతి ఒక్కరికి కష్టపడ్డ హీరోయిన్లకు డబ్బులు ఇచ్చింది, క్రేజ్ ఇచ్చింది, ఫేమ్ ఇచ్చింది. అలాగే ఈ ఇండస్ట్రీ మీకు కూడా నేమ్, ఫేమ్ అండ్ హిస్టరీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమాకు అంటే అన్ని సినిమాలకు కాకుండా ఈ సినిమా ఎఫర్ట్ కాబట్టి ఇంత మనస్ఫూర్తిగా బ్రహ్మానందం గారు మాట్లాడిండు, రఘుబాబు అన్న మాట్లాడిండు, అనిల్ రావిపూడి అన్న వచ్చిండు. అదే మనుషులకెళ్ళి మాట్లాడడానికి ఏకైక రీజన్ వాళ్ళు చూస్ చేసుకున్న కథ, వాళ్ళు పెట్టుకున్న సమయం, వాళ్ళు పెట్టిన ప్రతి పైసా ఇష్టంగా పెట్టిళ్ళు, వాళ్ళు ఒక కళను నమ్ముకొని వచ్చిళ్ళు కాబట్టి మంచి సక్సెస్ ఇవ్వాలని తెలుగు ప్రేక్షకులందరినీ నేను అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నా, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Love you all. నేను మీ రచ్చరవి, ఎప్పటికీ మీ గుండెలో ఈ ఉత్సవం సభ్యుడిగా.
వామ్మో, నాకు తెలియకుండా ఎన్ని లైన్లు రాసుకొని వచ్చాడు. అదనమాట సంగతి. నువ్వు కూడా ఫస్ట్ ట్రాక్.